Welcome to my channel. ఈరోజు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఈ కర్రీ చేసేయచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ ఇది. అండ్ దీనికి పెద్ద కష్టం ఏమి ఉండదు. ఒక్కసారి మీరు ఈ ప్రాసెస్ని ట్రై చేస్తే మాత్రం అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటుంది ఈ నెల్లూరు చేపల పులుసు. ఎటువంటి ఫిష్తో అయినా చేయొచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్ చింతపండుని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ ఎండు కొబ్బరి, అలాగే వన్ స్పూన్ గసగసాలు వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, ఒక యాలిక, ఒక నల్ల యాలిక, అనాస పువ్వు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ మొత్తం ఫిష్ కర్రీకి ఈ మసాలా పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చ మంచి అరోమా అనేది వస్తుంది, స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ కేజీ వరకు మంచిగా కడిగిన ఫిష్ని తీసుకొని అందులో ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ కారం, మూడు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ పసుపు వేసి మంచిగా మ్యారినేట్ చేసుకోండి ఫిష్ని. ఈ ప్రాసెస్ని కూడా స్కిప్ చేయొద్దు. మీరు ఎంత బాగా మ్యారినేట్ చేస్తారో ఫిష్ అంత మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది కొంచెం మందంగా వెడల్పుగా ఉండాలి, అప్పుడే కర్రీ అనేది మాడకుండా ఉంటుంది, అలాగే మంచిగా కుక్ అవుతుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని three medium size onion, eight chilli, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనం తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అలాగే ఉండిపోతుంది. అందుకే మనం ఫ్రై ఎలా చేయాలి అంటే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది, అలా చేయాలి. నెక్స్ట్ ఒక త్రీ మీడియం సైజ్ టమాటా తీసుకొని మంచిగా మిక్సీ పట్టి ఆ మిక్చర్ను కూడా ఈ కర్రీలో వేసుకోండి. మొత్తం టమాటా ప్యూరీ అంతా కలిసి ఆల్ ఆయిల్ పైకి తేలినంత వరకు కర్రీ అనేది ఉడకాలి. కర్రీ మంచిగా ఉడికిన తర్వాత టూ స్పూన్స్ కారం, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే రాళ్ళ ఉప్పు, అదే రాక్ సాల్ట్ కూడా వేసుకోండి. కర్రీకి రాక్ సాల్ట్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఉంటే గరం మసాలా పౌడర్, లేదు అంటే ఫిష్ మసాలా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు మిక్చర్ ఉంది కదా, అది కూడా వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ మీకు పులుపు అనేది చూసుకోవాలండి. పులుపు అనేది చాలా ఇంపార్టెంట్. మీకు పులుపు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోండి.
అది అయిన తర్వాత సేమ్ అదే బౌల్తో one and half cup water కూడా వేసుకొని వాటర్ ఇలాగా తెలతలు మరగాలి. మరిగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ అన్నింటినీ ఒకటి ఒకటి వేసుకోండి. ఇందులో దయచేసి గరిటె పెట్టవద్దు. గరిటె పెడితే ఖచ్చితంగా ఫిష్ అనేది ముక్కలైపోతుంది. నెక్స్ట్ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ప్లేస్లో మీరు మామిడికాయ కానీ లేదు అంటే ఏంటది బెండకాయ కూడా వేసుకోవచ్చు. దీన్ని మూత పెట్టి పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చూస్తే మీకు ఎలా వస్తుంది చూడండి. ఆయిల్ మంచిగా ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని ఇందులో వేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత వస్తుంది స్మెల్ సూపర్ అంటే సూపర్. మీరు రైస్లో కలుపుకున్నప్పుడు కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో లాస్ట్ దించే ముందు ఒక్కసారి మీరు ఇలా కదపాలి. జ ఇప్పుడు అసలు గరిటె కూడా పెట్టవద్దు. గరిటె పెడితే మొత్తం ముక్కలు అయిపోతాయి చేపలు. ఓకేనా? ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి.